హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ప్రస్తుత కాలంలో అనేక మంది భార్యాభర్తల మధ్య ఎన్నో రకాల సమస్యలు వస్తున్నాయి. ముఖ్యంగా చెప్పాలంటే చాలామంది ఇళ్లలో భార్య భర్త మాట వినకపోవడం లేదా భర్త భార్య మాట వినకపోవడం, ఇటువంటి సమస్యలు ఉంటున్నాయి. మీ ఇళ్లలో కూడా ఇలాంటి సమస్య ఎదురవుతుందా? అయితే మీ భర్త యొక్క ప్రవర్తన తీరు మారాలి, తన సంపాదన బాగా పెరిగి ఇంట్లో సుఖ సంతోషాలు ఉండాలి అనుకుంటే ఈ వీడియోలో చెప్పేటటువంటి నియమాలను తప్పకుండా స్త్రీలు పాటించాలి. అయితే ఈ వీడియోలో చెప్పేటటువంటి నియమాలను మీరు కనుక పాటించినట్లయితే మీ ఇల్లు సుఖ సంతోషాలతో నిండిపోవడమే కాకుండా మీ ఇంట్లో తరచుగా వచ్చే సమస్యలు కూడా ఆగిపోతాయి. అయితే ఇంట్లో తరచుగా భార్యాభర్తల మధ్య సమస్యలు వస్తున్నాయంటే దానికి మూల కారణం ఖచ్చితంగా నరదిష్టి. అయితే ముఖ్యంగా మీరు ముందుగా మీ ఇంటిపైన నరదిష్టి అనేది పడకుండా చూసుకోవాలి. మరి నరదిష్టి పోవాలంటే ఏమి చేయాలి? మీరు మీ ఇంటి ముందు ఖచ్చితంగా ఒక గుమ్మడికాయని కట్టుకోవాలి. నరదిష్టి పోవడాని కోసం మనం కట్టుకునే గుమ్మడికాయని ఎరుపు రంగు వస్త్రంలో వేసి కట్టుకోవాలి. అప్పుడు దిష్టి అనేది అసలు తగలదు. లేదంటే మీరు మీ ఇంటి గుమ్మం ముందర పంచముఖి హనుమంతుని చిత్రపటాన్ని తగిలించినా సరిపోతుంది. ఇంటి ముందర ఇలాంటివి గనుక ఉన్నట్లయితే మీ ఇంటిపైన ఎటువంటి దిష్టి దోషాలు తగలకుండా దేవతల ఆశీర్వాదం ఉంటుంది. వివాహమైనటువంటి ఆడవారు ఉదయం నిద్రలేచిన తర్వాత వెంటనే ముందుగా తమ మంగళసూత్రాలను చూడాలి. పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉంటారు. అందుకనే మీరు ఉదయం నిద్ర లేవటంతోనే ముందుగా మీ మంగళసూత్రాలని చూసి మీ భర్తని చూడండి. అలాగే పార్వతీ పరమేశ్వరులు కొలువై ఉండే ఈ మంగళసూత్రాలకి పిన్నులు లాంటివి పెట్టుకోకూడదు. ఏ స్త్రీ అయితే ఈ నియమాన్ని పాటిస్తుందో అటువంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు ఉండవు. అంతేకాకుండా ఆ స్త్రీకి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అయితే మీరు మీ భర్త యొక్క ప్రవర్తన తీరు మారాలంటే మీరు ఈ విధంగా ఖచ్చితంగా పూజలు చేయాలి. నాలుగు శుక్రవారాలు అమ్మవారి ఆలయానికి వెళ్ళి మీరు ఆ గుడిలో దీపాన్ని వెలిగించండి. అలాగే మీరు అమ్మవారికి ఇష్టమైనటువంటి ఎరుపు రంగు పుష్పాలను తీసుకువెళ్ళండి. మరియు బెల్లం పరమాన్నాన్ని అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. మీరు ఈ విధంగా నాలుగు వారాల పాటు చేసి చూడండి. ఖచ్చితంగా మీ భర్తలో మంచి మార్పును మీరే గమనిస్తారు. అలాగే అనేక మంది ఇండ్లలో భార్యాభర్తలు తరచుగా గొడవలు పడుతూ ఉంటారు. మీ ఇంట్లో కూడా ఇలాంటి సమస్య ఎదురవుతుందా? మీరు ఏదైనా ఒక అమ్మవారి ఆలయానికి వెళ్ళండి. అయితే భార్యాభర్తలిద్దరూ అమ్మవారి ఆలయానికి వెళ్ళేటప్పుడు ఎరుపు రంగు దుస్తువులను ధరించి వెళ్ళండి. తర్వాత ఆలయ పూజారికి మీ గోత్రనామాలను చెప్పి అర్చన చేయించుకోండి.
భార్యాభర్తలిద్దరి మధ్య అన్యోన్యమైన దాంపత్య జీవితం కొనసాగుతుంది. పెళ్ళైన ఆడవారు ప్రతినిత్యము మీ పూజా మందిరంలో ఖచ్చితంగా దీపాన్ని వెలిగించి ఆ దేవుడికి నమస్కారం చేసుకోవాలి. ఎందుకనగా దీపం ఉన్న చోట దేవీ దేవతలు ప్రత్యక్షమవుతారు కాబట్టి. అంతేకాకుండా మీరు పూజా మందిరంలో ఈ విధంగా ప్రతినిత్యం దీపాన్ని వెలిగిస్తే ఆ దీపపు వెలుగు మీ ఇంటి సంపదను రెట్టింపు చేస్తుంది. కాబట్టి స్త్రీలు ప్రతినిత్యం స్నానాది కార్యక్రమాలు ముగిసిన తర్వాత ఇల్లంతా కూడా చక్కగా పసుపు నీళ్లను చల్లుకోండి. తర్వాత ఇంట్లో పూజా మందిరంలో దీపాన్ని వెలిగించండి. ఈ విధంగా మీరు ప్రతినిత్యము చేసినట్లయితే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం వరిస్తుంది. ఆ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ మీ ఇంట్లోనే స్థిర నివాసంగా ఉంటుంది. దీని వలన మీ సంపద విపరీతంగా పెరిగిపోతుంది. ఇకపోతే విపరీతమైనటువంటి అప్పుల బాధలతో సతమతమవుతున్నాము అని బాధపడేవారు మీరు మీ ఇంట్లో పూజా మందిరంలో దీపాన్ని వెలిగించేటప్పుడు కొబ్బరి నూనెతో దీపాన్ని వెలిగించండి. ఇలా గనక మీరు చేసినట్లయితే మీకు ఉన్నటువంటి డబ్బు సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ భర్త లేదా మీ పిల్లలు మరియు మీ భార్య ఇలా ఎవరైనా సరే మీ మాటను వినడం లేదు అని మీరు అనుకున్నప్పుడు ఇప్పుడు చెప్పబోయే ఒక శక్తివంతమైన పరిహారాన్ని పాటించండి. మీరు సోమవారం రోజున శుచి శుభ్రతగా తలస్నానం చేసి శివాలయానికి వెళ్ళి శివలింగానికి నీటితో అభిషేకం చెయ్యండి. తర్వాత శివలింగం పైన నువ్వులను పెట్టండి. ఈ విధంగా శివలింగం పైన నువ్వులు పెట్టిన తర్వాత మీకు ఉన్నటువంటి సమస్యలను ఆ శివయ్యతో చెప్పుకొని నమస్కరించుకోండి. తర్వాత మీరు శివలింగం పైన పెట్టినటువంటి నువ్వులను కొన్నింటిని మీ చేతిలోకి తీసుకొని ఆ పరమేశ్వరుడిని ఈ విధంగా ప్రార్థించండి. ఓ ఈశ్వర, నేను ఈ నువ్వులను ఒక ఔషధంలాగా భావిస్తున్నాను. ఎందుకనగా నేను మీకు నీటితో అభిషేకాన్ని చేసి నువ్వులను పెట్టాను. ఇవి ఔషధంగా మారాయని భావించి నేను కొన్నింటిని ఇంటికి తీసుకువెళ్తున్నాను. అయితే మీరు ఈ పరిహారాన్ని నియమనిష్టలతో అలాగే పూర్తి నమ్మకంతో భక్తి శ్రద్ధలతో చేయండి. మా ఇంట్లోని వారందరూ ఎప్పుడు కూడా సంతోషంగా ఉండాలి. అలాగే ఎలాంటి చెడు స్నేహాల వైపు వెళ్లకుండా ఉండాలి. అదే కాకుండా ఇంట్లోని వారు ఎవరు నా మాట వినడం లేదు, అందుకని నా మాట వినేలా ఉండాలని ఈ విధంగా ఇంట్లోని వారందరినీ సరైన మార్గంలో పెట్టమని ఆ పరమేశ్వరుడిని వేడుకుంటూ మీరు ఆ నువ్వులను తీసుకొని ఇంటికి వచ్చేయండి. ఇలా మీరు ఇంటికి వచ్చిన తర్వాత వంట చేసేటప్పుడు వంటకాలలో ఈ నువ్వులను ఉపయోగించి వంట చేసి మీ కుటుంబంలోని వారందరికీ పెట్టండి.
ఇలా చేయడం వలన ఆ శివయ్య అనుగ్రహంతో ఎటువంటి వారైనా సరే మీ మాటను ఖచ్చితంగా వింటారు. మీ మాటకు గౌరవం లభిస్తుంది. అంతేకాకుండా మీ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో జీవిస్తారు. అయితే మీకు డబ్బు సమస్యలు తొలగిపోవాలనుకుంటే ప్రతి శుక్రవారం రోజున కల్లాపి చల్లుకొని చక్కగా ముగ్గులు పెట్టుకోవాలి. తర్వాత ఇల్లంతా శుభ్రంగా కడుక్కోవాలి. గడపలకు పసుపు కుంకుమలు రాసి చక్కగా అలంకరించాలి. స్నానాది కార్యక్రమాలు ముగిసిన తర్వాత తులసి మొక్కకు నీళ్లు పోసి పసుపు కుంకుమలు వేసి మరియు పుష్పాలను వేసి తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించండి. శుక్రవారం పూట లక్ష్మీదేవి మీ వాకిట్లో మీ ముగ్గులని మరియు తులసి కోట దగ్గర ఉన్న దీపాన్ని చూసి మీ ఇంట్లోనే స్థిరంగా ఉండిపోతుంది. ఆ తర్వాత లక్ష్మీదేవి అనుగ్రహం మీ ఇంటిపైన ఎల్లవేళలా ఉంటుంది. అయితే ఈ పనులన్నింటినీ కూడా మీరు ఉదయం ఆరు గంటల లోపు చేస్తే చాలా మంచిది. దీని వలన మీకు ఎలాంటి కష్టాలు రావు, డబ్బుల సమస్యలు అనేటివి ఉండవు. మీ భర్త యొక్క సంపాదన అనేది భార్య చేతిలోనే ఉంటుంది. ఎందుకనగా స్త్రీలను లక్ష్మీదేవితో పోలుస్తారు కాబట్టి వివాహం అయినటువంటి స్త్రీలు ఎప్పుడు కూడా ఇంట్లో ఏడవకూడదు. ఏడ్చినట్లయితే లక్ష్మీదేవి ఇంట్లో నిలబడదు. ఆ లక్ష్మీదేవత లేని ఇల్లు ఎప్పుడు కూడా కష్టాలతో నిండి ఉంటుంది. కాబట్టి ఆడవాళ్ళు చీటికి మాటికి ఎప్పుడు కూడా ఏడవకూడదు. అలాగే గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలా చేసినట్లయితే భర్తకు దురదృష్టం కలుగుతుందట. ఎందుకనగా గురువారము బృహస్పతి రోజు కాబట్టి స్త్రీలు ఎట్టి పరిస్థితులలోనూ గురువారం రోజున తలస్నానం చేయకండి. అలాగే స్త్రీలు ఎప్పుడు పడితే అప్పుడు తలలో పేలు చూస్తుంటారు. కానీ శుక్రవారం రోజున మాత్రం అసలు తలలో పేలు చూడకూడదు. ఎందుకనగా మీ ఇంట్లో ఉన్న సంపాదన అంతా కూడా హరించుకుపోతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.